Hello friends, welcome back to my channel. ఈరోజు మాది సండే వ్లాగ్ అండి. చేపల పులుసుతో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది చాలా డిఫరెంట్గా ఉంది, మా అక్క చేసిందనమాట. నెల్లూరు స్పెషలే, కాకపోతే నెల్లూరులోనే కొంచెం డిఫరెంట్. ఇలా ఎవరికైనా తెలుసా లేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎలా చేసింది ఏంటనేది ప్రాసెస్ ఒకసారి చెప్తాను వినండి.
ఇవాళ సో మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది, కూరగాయలు కూడా కట్ చేసింది అక్క. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ అక్క చెప్పిద్ది అనమాట. కానీ అక్క నువ్వు సొంతంగా ఒక వీడియో వంట చేస్తాను, అదేదో ఇదే చెయ్యి.
అది అవని ఈసారి చేద్దాంలే, ఈసారి నువ్వు చెప్పేసి.
సరే, అక్క కలుపుతూ ఉంటుంది, నేను చెప్తా ఉంటాను బ్యాక్గ్రౌండ్లో వాయిస్. చెప్పక్క. ముక్కలన్నీ అలా పరిచేసుకుంది,
ఇదిగో.
టమాటాలు యాడ్ చేసింది, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కూరగాయలు కూడా ఇప్పుడేనాక అన్నీ కలిపేసి మగ్గ పెట్టేస్తావా?
అన్నీ కలిపి పెట్టేసి.
ఓకే, ఇది ఒక రకం అండి, ఇది ఒక రకమైన స్టైల్. మీరు ట్రై చేస్తారా, మీకు తెలుసా లేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి.
చీమలు ఉన్నాయమా? ఏం కాదులే. ఉప్పు అది ప్యాకెట్ చింపు.
అక్క చింపి.
పసుపు కూడా లేదా? సరిపోతుందా?
సరే.
ఇంకా ఉందక్క కింద ఫ్రిడ్జ్లో తీమన్నా?
తిను.
ఆ డోర్లో ఫ్రిడ్జ్ పసుపు ప్యాకెట్ ఉంది అమ్మ, కొంచెం కింద రా అక్కడ. అరే ఆపరాదురా నీ స్టైల్ తగలయ్యా. అమ్మో మావాడు అసలు తగ్గట్లేదండి.
మా వాడు తీయాలి, మా కింద పడేయాలి.
అయ్యో, ధనలక్ష్మి బ్రాండ్ అంటే ఏంటండి?
వేసేయమంటారా?
లక్ష్మీదేవా?
ఫస్ట్ కారం ఆగవే, ఆ కారం తీసి ఇందులో వేసిన తర్వాత మళ్ళీ అది వేయద్దు. మసాలా కారం కూడా మనమే చేయాలక్క, కొనక్కరావద్దు. అమ్మ కారం పట్టేసింది కదా, పట్టించిన కారంలోనే ఆ పొల్లు కూడా కలిపేసి కారం పట్టించాలి మంచిగా. మదారత చేసిద్దక్క, మదారత కారం పట్టించుకొని వచ్చి కొద్ది కొద్దిగా పావు కేజీ పావు కేజీ అర కేజీ అర కేజీ కారం కలుపుతూ ఉంటుంది.
ఏమో తెలీదు అది.
మసాలాలు కలిపి మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకునిద్ది, ఆ కారం వాడుతూ ఉంటుంది.
చేయాలి. పద్దాకలు ఏడ 100 రూపాయలు అది.
దగ్గరికి అమ్మ పెసర్లు పచ్చిమిరపకాయలు తీసి తొడమలు తీసి, అదే ఎండుమిరపకాయలు తొడమలు తీసి కారం పట్టించింది.
అవునా?
అలసందలు, కందులు, పెసర్లు, మామిడికాయ పచ్చడి
అమ్మ బాగా చేసింది.
అవన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు నాకు నేను వెళ్ళి తీసుకొచ్చుకోవాలి.
యా. అబ్బా ఎక్కువ వేసి.
కళ్ళు బావగారికి తీసుకొని రావాలి ఈసారి.
అందరు బావ కూడా వస్తే మేము కూడా వచ్చేవాళ్ళు, నేను కూడా వచ్చేదాన్ని.
బావ డ్యూటీలు వదిలేసుకుని వస్తాడంటావా
ఇంకా
నాకు తెలీదు. మసాలా కారం అయితే నీకు కొలత తెలుస్తుందని పని మళ్ళీ నేను కారం తెప్పించా, నువ్వు మళ్ళీ నాకు ఇద్దో అను అంటున్నావు.
అక్కడ చెప్తావని.
అంత కారం అండి. అది ఎంత ఉంటుంది? ఒక
5 tables.
5 table spoons ఉంటుంది లేరా, హాఫ్ పావు కప్పు.
కొంచెం చేపల కూర ఘాటు ఉంటేనే.
ఘాటుగానే ఉండాలి, నీసు కూర కదా, కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది.
ఉమ్.
సో అంత కారం అయితే యాడ్ చేసింది అనమాట మా అక్క. ఇప్పుడు మా వాడు వెళ్ళి అల్లం కడిగేసి నాకు ఇస్తాడు, నేను మిక్సీ పట్టేస్తాను. కొడక పరువు తీయడానికి 1 టేబుల్ స్పూన్ ఉప్పు.
ఆపేవరా?
మసాలా కారంలో ఉప్పు కలిసి ఉంటుందండి, అందుకనే కొంచెం తక్కువ వేసింది అనమాట అక్క ఉప్పు. ఇంకా దాంట్లో కూడా కొంచెం తగ్గించింది. ఇంకోటి ఉప్పు వేసి ముక్కలు కడిగింది కదా, అందుకనే ఏమైనా తగ్గించిందేమో. సో దీని మీద మంచి రన్నింగ్ కామెంటరీ ఇస్తున్నా షేక్ అనుష.
వావ్.
ఇప్పుడు ఇలాంటి అంటే తిన్నా అంటే అబ్బాబా, నిన్న రాత్రి మాత్రం బీభత్సం మామూలుగా లేదు. ఏమైందో
ముక్కలన్నీ ఫ్రెష్గా కడిగిన తర్వాత వాటిలోకి ఇప్పుడు చూపించిన అన్నీ యాడ్ చేసి ఒక పావు గంట నుంచి అరగంట వరకు నానబెట్టిందండి, అంటే మ్యారినేట్ చేసి పెట్టిందండి. తర్వాత పొయ్యి మీద వేసిందనమాట. చాలా బాగుందండి కూర అయితే.
ముక్కలు మనకి
మనకి అక్కడే కొట్టిస్తారు. కొట్టించిన తర్వాత ఉప్పేసి అదే కళ్ళు ఉప్పు వేసేసి బాగా కడిగింది ఒక 4-5 సార్లు. దాని మీద ఉన్న జిగురు అండ్ బ్లాక్ది ఒకటి వస్తుంది కదా లేయర్ లాగా, అదంతా పోయేలాగా మంచిగా క్లీన్ అయితే చేసింది 4-5 సార్లు కడిగేసి. తర్వాత ముక్కలన్నీ పరిచేసి దాంట్లోకి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇప్పుడు మీరు చూసిన అన్నీ వేసేసింది అనమాట. ఫైనల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసింది. ధనియా పౌడర్ కానివ్వండి, గరం మసాలా కానివ్వండి, ఫిష్ మసాలా కానివ్వండి, మసాలా కారము, ఇలా అన్నీ అన్నీ అంటే అన్నీ పట్టించిందండి. ఇంకా ఏమైనా మిస్ అయ్యానేమో అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అంతే. సో ఇవన్నీ పట్టించిన తర్వాత ఎండు కొబ్బరి కూడా వేసింది. పట్టించిన తర్వాత పొయ్యి మీద చింతపండు పులుసు పోసి పొయ్యి మీద పెట్టేసిన తర్వాత పులుసు మరిగేటప్పుడు మెంతిపిండి వేసి దింపింది. కూర మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. నేనైతే ఇలా చేసేది చూడడం అయితే ఫస్ట్ టైం అనమాట. మామూలుగా ఉప్పు కారాలు అయితే పట్టించేది తెలుసు, కానీ ఆ కూరగాయలు కూడా ఇప్పుడే కలిపి మ్యారినేట్ చేసేది అయితే ఇదే ఫస్ట్ టైం చూసాను అనమాట. నేను కూడా ముక్కలకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పట్టించేసి పులుసు మరిగిన తర్వాత చేప ముక్కలు వేస్తాను. అలా చేశాను, ఇలా చేశాను, రెండు రకాలుగా. కానీ కూరగాయలు, చింతపండు పులుసు కూడా ఇందులోనే కలిపేసి మ్యారినేట్ చేసి పెట్టి పొయ్యి మీద పెట్టడం అనేది ఇదే ఫస్ట్ టైం. ఈ పద్ధతి మీకు తెలుసా లేదా, ఇలా ఎప్పుడైనా ట్రై చేస్తారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అసలు ఇంత నీచు వాసన కానివ్వండి, టేస్ట్ లేకపోవడం కానివ్వండి, అసలు ఏమీ లేదనమాట. దీనికి ముందు ఒకసారి మేము చేపల పులుసు పెట్టాము. ఎప్పుడు మా పెద్ద బావగారు వాళ్ళు, అక్క అందరం వచ్చారు చూడండి, అప్పుడు పెట్టినప్పుడు అయితే ఇంత టేస్ట్ రాలేదు. ఈసారి మాత్రం సూపర్ టేస్ట్ వచ్చేసింది. ఈవినింగ్కి ఇంకా బాగుందనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎంతలా చెప్తున్నాను కానీ నిజంగా చాలా అంటే చాలా అమేజింగ్ అనమాట. టేస్ట్ మాత్రం నాకైతే బాగా నచ్చింది. సో ఇలా అయితే అక్క ప్రిపేర్ చేసింది. ఫస్ట్ టైం నేను ఇలా చూడడం కూడా. ఇంకా నిన్నటి వీడియో కూడా మంచి రెస్పాన్స్, మంచి మంచి కామెంట్స్ పెట్టారు. ఇలాంటి ఫన్నీ ఫన్నీ థింగ్స్ అప్పుడప్పుడు మా ఇంట్లో జరుగుతూ ఉంటాయి, కానీ ఎప్పుడు క్యాప్చర్ చేయలేదు. ఈసారి ఎందుకో ఫుల్ జోష్ మీద ఉండి ఆ క్యాప్చర్ చేసి మీతో అయితే షేర్ చేసుకున్నాం అనమాట. మా డ్యాన్స్కి మంచి మంచి కామెంట్స్ అయితే ఇచ్చారు. Thank you so much అండి. రెగ్యులర్గా చేస్తే కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుందేమో డ్యాన్స్లో, బట్ నేను రెగ్యులర్గా చెయ్యను. నేను నా ఎస్పెషల్లీ నా గురించి, నాగికి మంచిగా వచ్చండి స్టెప్స్, కానీ నేను అసలు వెయ్యరనమాట. ఫస్ట్ టైం అలా కెమెరా ముందు వేయడం కానీ, అంటే చిన్న చిన్న స్టెప్లు అప్పుడోటి అప్పుడోటి అట్లా చూపించేవాడు, కానీ కంటిన్యూస్గా వేసింది మాత్రం ఫస్ట్ టైం అనమాట. నేను బతుకమ్మ పండక్కో లేకపోతే ఇంటి దగ్గర ఏదైనా ఫంక్షన్లలో అప్పుడప్పుడు వేసాను, మా తమ్ముడు పెళ్ళిలో కానీ అలా వేసాను. కానీ ఇలా ఫస్ట్ టైం అనమాట కెమెరా ముందు ఒక పావుగంట అరగంట సేపు ఇలా ఎగరడం, హ్యాపీగా స్పెండ్ చేసింది మాత్రం ఫస్ట్ టైం అనమాట. భలే అనిపించింది. సో అది క్యాప్చర్ చేసి మీ ముందుకు తీసుకురావడం ఇంకా హ్యాపీగా అనిపించింది. మీ కామెంట్స్తో ఇంకా బాగా ఆదరించారు. ఆ కార్తీక దీపందే మళ్ళీ ఒకసారి విడిగా అయ్యాక చాలా బాగుంది, ఫుల్ వీడియోలో కాకుండా కూడా షార్ట్ వీడియోలోనే చేసి పెట్టక్క అని చెప్పేసి ఒకరు కామెంట్ చేశారు. నాకు కూడా అవును చేద్దాము అని చెప్పేసి అలా అనుకున్నాను. చూసి అయితే అలా కూడా ట్రై చేస్తాను, సపోర్ట్ చేయండి.
కానీయాలి కానీయాలి, త్వరగా కానీయాలి. అయిపోయిందండి, భోజనానికి రెడీ అవుతున్నారు అందరూ. చేపలు ఏంటి తినవా నువ్వు?
లేట్ అది నాకు.
నీకేరా
తినవా? షాజీ తినేసింది అది అక్కడ అందరు తినేసారా? సో ఏదో ఒకసారి ఫిష్ కర్రీ చూపించండి.
ఫిష్ ఫిష్
బా మామూలుగా లేదు కదా, కలర్ఫుల్గా ఉంది చూడటానికి. మొక్క కూడా చెదిరినట్లేదు, అసలు ఉడకలేదు అనుకుంటా మొక్క. ఏంటి వదిన రియాక్షన్ లేదు? ఎవరుండారు?
నేనే బావా.
అరే ఆ టీవీ పగలగొట్టే
పోయింది చాలా.
పోయిందిగా, ఇంకెందుకులే.
ఉందిలే చాలు, ఆ మాత్రమైనా వస్తుంది కదా చాలు.
అంటే ఇప్పుడు నిజంగా పగలు కొడతామని.
తీసుకెళ్ళిపోతావా?
అదిగంటే కొంచెం ఉప్పు తగ్గిందంట.
ఉప్పు కారం
మన స్మెల్ చూసి చెప్పేసరికి అందరూ షాక్.
ఆగిరా, ఎందుకంటే తింటున్నా పచ్చడితోని.
అరే టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి రా.
సూపర్.
బాగుందా ఫ్రెండ్స్? వీళ్ళేమో ఫిష్ తిని నాకేమో కోడిగుడ్డేసి పెడుతున్నారండి.
నీకు చెప్పాను చికెన్ తెచ్చుకోమని. నాకు తలనొప్పి ఉంది, నాకు కాలు నొప్పి ఉంది అంటే అన్ని దగ్గరికి వస్తాయి.
వీళ్ళకేం ఫిష్లో నేను దగ్గరుండి తేవాలి, నా చికెన్లో మటుకు నేనే తెచ్చుకోవాలి. బావ తింటలేదు కానీ తెద్దామని ఏ నా బామ్మర్ది గాడికి లేదు, బొక్కలో బామ్మర్దిలు లేదు ఆడికి, ఇంత కూడా లేదు. బావ తింటలేదు కదా, బావ నా కోసం ఫిష్ తెచ్చాడు, బావ కోసం నేను చికెన్ తెద్దామని ఇంత కూడా లేదు.
ఇంకా బామర్దులు ఎవరు రారా?
అవునా కదా? ఏమన్నా అవునా కదా? వీళ్ళకేమో చేపలు,
అరే నేను ఉప్పు వేసింది, నేను పులుసు కలపాలని నాకు ఇప్పటిదాకా ప్లేట్ పెట్టి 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 తీసావు. మళ్ళా ఇంతసేపు మీ తమ్ముడు ప్లేట్ పట్టుకున్నాడు, నువ్వు చూసుకోలేదు.
కామెంట్ అక్క.
కామెంట్ వస్తుంది ఇక.
నేనేమో అండపాలకను పుల్కా తెప్పించుకున్నాను.
Something fishy fish.
ఏమాకను కూర.
ఇదిగోండి ఫ్రెండ్స్, భోజనాలు అయితే అయిపోయినాయి. అంట్ల మీద కూర్చున్నాను, అంట్లు కడుగుతున్నాను నేను. అంతా టీవీ చూస్తున్నారు. అంట్లు కడిగేసుకుంటే అయిపోతుంది. కొత్త సినిమా ఏదో వచ్చిందంట తమిళ్లో, మలయాళం మూవీ ఏదో మంజిల్ అని ఏదో చెప్పారండి.
మంజుమల్ బాయ్స్.
మంజుమల్ బాయ్సా ఆ సినిమా చూస్తున్నారు మా వాళ్ళు. వెళ్ళరా ఒక ముక్క తీసి వెళ్ళరా అంటే వచ్చి ఒక ముక్క తీస్తున్నారు మా వాడు వీడియో. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? సండేగా మా ఇంట్లో చేపల పులుసు అనమాట. ఓకే,
చెప్తా.
ప్లేట్లే ఎక్కువ, ఎన్ని ప్లేట్లు ఉంటే అన్ని ప్లేట్లు అవ చేసేస్తా. కూరగాయలు కట్ చేసేటప్పుడు ఒక 4 ప్లేట్లు, తినేటప్పుడు ఇంకా పైయంగా మూతలు కానీ అవి గరిటెలు పెట్టడానికి అవి వీటికి వీటికి ప్లేట్లు ఎక్కువ వాడతా బాగా. పై గిన్నెలే ఎక్కువ అవుతూ ఉండే నాకైతే, అందుకే అంట్లంటే చిరాకబ్బా. ఇదిగోండి ఫ్రెండ్స్, అంట్లయితే కంప్లీట్ అయిపోయినాయి. ప్రిన్స్ అమ్మకి 2 డేస్ అయింది హెడ్ బాత్ చేయించుకొని, ఇప్పటిదాకా ఆయిల్ పెట్టలేదు, అందుకనే ఆయిల్ పెట్టేస్తున్నాను ఫుల్గా. ఆయిల్ పెట్టేసి జుట్టు వేసేసి స్నానాలు చేపించేస్తే పిల్లలకి పెద్ద పని అయిపోయిద్ది అనమాట. అదే పెద్ద పని నాకు.
నీకు డౌట్ వచ్చిందా?
ఇంకేముంది,
అయిపోయినాయి పనులన్నీ. ఇంకా నేను వెళ్ళి ఆ ఇంటికి వాటరింగ్ చేస్తాను, మీరు పనులు చూసుకోండి. వీళ్ళు పాటలు అవి పెట్టుకున్నారు, సినిమా చూడట్లేదండి, ఆపేసాము. ఎందుకంటే పనులు అయ్యి ఇలా లేవు, వీళ్ళు లేరు, అందుకని చెప్పేసి ఆపేసాము. ఇంక ఇప్పుడు వెళ్ళి మేము అది
మేము వచ్చాక ఆపాడు, మేము రాకమున్నంత వరకు చూశాడు, మేము వచ్చాక ఆపాడు.
సరేనండి.
వచ్చాక ఆపేసి ఇప్పుడు పనులు అవ్వట్లేవు అంట.
లేదండి, వాళ్ళు బామ్మర్ది గాడు అను బాబాయ్ గారు చూస్తున్నారు సినిమా, నేనేమో వీడియో ఎడిట్ చేస్తున్నాను.
ఫ్రెండ్స్ మీ అందరికి ఒక విషయం చెప్పాలి. మా తమ్ముడు కొంచెం బాగా ఇది చేస్తున్నాడు. అదేమంటే రేపు వచ్చింది కదరా, అది వచ్చినప్పుడు చూస్తానులే అని చెప్పేసి నేను అంటూ ఉంటాను. పిల్లాన్ని కంట్రోల్ చేసుడు నాకు మస్తు తెలుసు అని చెప్పేసి వరుణ్ తేజ్ అంటారు కదా ఆ సినిమాలో, ఇది ఏం సినిమా అది F2లో అట్లా డైలాగులు ఇస్తున్నాడు.
F2.
వాడికి తెలీదు. మా అంటే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు తర్వాత ముందుంది ముసళ్ళ పండుగ, నేను ఇక్కడనే ఉంటా, మీరు ఉంటారు, అప్పుడు ఎలా ఉంటుంది ఏంటనేది చూపిద్దాం. ఈ మాట గుర్తుపెట్టుకోవాలని ఈ వీడియోలో నేను చెప్తున్నా. ఎరా
ముసళ్ళకు కూడా ట్రైనింగ్ ఇస్తా తెలుసా నేను.
మస్తు విన్నాంలే, ఇవి కూడా మేము కూడా మస్తు చేసినామే, మేము మస్తు తిన్నామే ఇలాంటి మాటలన్నీ. అయితే నువ్వు చూస్తావే ఏం జరుగుతుందో.
మామూలుగా ఈ డైలాగ్లో నేను కదా కొట్టాల్సింది, ఏం కొట్టిద్ది ఏంటి మీ
కోతి ఇప్పుడు మళ్ళా చూడు
ఏరా
చెడగొడుతున్నావురా బావని వచ్చి.
ఏంటండి చ
ఛీ,
రాజీ దా ఇక్కడ మిషన్ పెట్టు.
డైలాగ్లే కాదనట్లా, నీ డైలాగ్లే కాదనట్లా, నువ్వు అనే వాటికి వాడి రియాక్షన్స్కే కదా నేననేది.
ఏంటిది?
రేపు వచ్చే పిల్ల నేనే కదరా, అందరి పిల్లలు అలాగే ఉంటారు, రేపు నీకు వచ్చే పిల్లనే చెప్పిద్దిలే అని చెప్తే వాడు అన్నదానికి నేను ఆన్సర్ చెప్తున్నాను. నువ్వు మళ్ళీ ఇలా దూరిపోయి కొడతా చెప్తున్నా ఎరా.
నేనేమన్నాను రా బాబు ఇప్పుడు? ఆ డైలాగ్ నేను కదా చెప్పాల్సింది, నువ్వు ఎందుకు చెప్తున్నావు అన్నాను, నువ్వెందుకు భుజాలు తడుముకుంటున్నావు?
మళ్ళా అదే మాట అంటావేంది?
ఓరు బాబు నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాను లేరా నాయన. సో ఇప్పుడు దాకా మన ఛానల్ చూసిన <clears throat> ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఎందుకంటే రేపు అది ప్లాస్టింగ్ చేస్తారు కదా, అందుకని చెప్పి తడుపుదాని చెప్పేసి పైకి అయితే వచ్చాము. ఎందుకుమా ఎందుకుమా ఇక వాటరింగ్ అయితే చేద్దామని వచ్చాము. ఇప్పుడే మనకి మార్బుల్స్ లోడ్ అయితే దిగిందనమాట. అది వస్తున్నారు. మీరా రా పైకి రా ఈలోపు. సో ఇంకా బాగా వాటరింగ్ అయితే చేసేద్దామని చెప్పేసి మొదలుపెట్టాము. అది
ఏది లక్కీ ఏది? చాయ్ కష్టపడి పెట్టుకొచ్చాడమ్మా, కాఫీ.
ఏం చేస్తా, ఇంట్లో పనులు, ఇంటి పనులు, నా పనులు, మా బామర్ది గాడి, మా బాబాయ్ గాడి, లక్కీ గాడి, ప్రిన్సి.
అవునమ్మో. వాడికి ఏం చేసా?
చూసేవాళ్ళందరూ అదే నిజం అనుకుంటారు.
చూడన్నయ్య,
ఏంట్రా బాబాయ్ నిజం కదా?
వీడియో ఆన్ చేస్తే పర్ఫార్మెన్స్ అయ్యా.
యా బ్యాక్గ్రౌండ్లో వర్క్ మొత్తం నాది కదరా.
నాది నీది
అరే నువ్వెందుకు వచ్చారా మధ్యలో? నువ్వెందుకు వచ్చా?
సినిమా చాలా అంటారు.
నువ్వేం చేసా?
నేనే వస్తుంది
అరే నా చేయలేదు ఓకే, నన్ను పక్కన పెట్టి నువ్వు చేసావంటావేంట్రా, నాకు అర్థం కాదు.
మా ఇల్లు చూసి వద్దాం వెళ్ళి.
చేసి పెట్టి తాగుతున్నాడుగా.
ఆహా కరెక్టేరా, వండి పెడితే తింటున్నావు, చేసి పెడితే తాగుతున్నావు,
ఆహా
అవుతుందా?
ఏసీ వేస్తే కూర్చుంటున్నావు, టీవీ పెడితే చూస్తున్నావు.
టీవీ చూస్తున్నా,
వామ్మో
పట్టుగా.
అన్నది నవ్వు వచ్చి.
చెప్పు. చెప్పు బావా. చెప్పండి రా. చెప్పావా? తడుస్తున్నానండి, ఎక్స్ట్రా చేస్తున్నారు లేకపోతే. సరే చెప్పావా. మన దగ్గర వెళ్తాడు.
ఈ కెమెరా ఆపేస్తే మామూలుగా ఉండదు ఇంకా నాతో. సరే చెప్పు.